చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి షాబాద్ మండల కేంద్రంలో రోడ్ షో అలాగే ఎంఎస్ గార్డెన్స్ లో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తుందని, మరి కొద్ది రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేస్తున్న నేపథ్యంలో అత్యంత భారీ మెజారిటీతో గెలిపించే బాధ్యతను ప్రతి కాంగ్రెస్ అభిమాని, కార్యకర్త, నాయకులు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజాశ్రేయస్సు కోరే కాంగ్రెస్ కు ప్రజలు అధికారం కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ప్రతి కార్యకర్త ప్రజల్లోకి వెళ్లి ప్రతి విలువైన ఓటును కాంగ్రెస్ వైపు మళ్లించే దిశగా పనిచేయాలని వివరించారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ గడ్డ మీద అక్కా జిల్లా అన్నదమ్ములకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఇది ఇద్దరి మధ్యలో పోటీ, బద్ధకం వర్సెస్ బాధ్యత. ఎవరైతే ఐదేళ్లకు ఒకసారి కనిపించి దండాలు పెట్టి ఓట్లు అడిగే నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అయితే, నేను ఐదేళ్ళు ప్రజల మధ్యలో ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తీర్చినా అని చెప్పి ప్రతి ఒక్క నాయకులు చెప్తుంటే నేను చేసిన పనితీరే కొలమానం అని చెప్పి నాకు తెలుస్తుంది. నేను ఎప్పుడూ పనిచేసినప్పుడు ఇదేదో ఎలక్షన్లప్పుడు వాడుకుంటా, ఎలక్షన్ల అప్పుడు అవసరం పడుతుంది అనుకోలేదు. కానీ ఇవాళ ఎక్కడికి పోయినా ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇదే మాట మాట్లాడుతున్నాను. అన్నా నువ్వు మంచి సహాయం చేసినావు, అన్నా నువ్వు మాకు అందుబాటులో. ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులందరూ కలిసి నాకు పదివేల లేడీస్ అంటున్నారు. ఇస్తారా? ఇస్తారా? మాట మీరందరూ వచ్చి ఓట్లు చేస్తారా? పక్కన పక్కనే ఐదు నిమిషాలు అటెండ్ చేస్తారు, లేదా గంట సేపు మాట్లాడతారు, మీకు ఆకలిస్తూనే ఉంటారు. మొన్న ఎలక్షన్ అయ్యి కొంచెం మిస్ అయిపోయి భరతన పాపం రెండు వందల యాభై షాబాదులు గంట లేడీస్ ఇంకో ఇంకో రెండు వందల లేడీస్ అయిపోయింది కదా, కాదా? సరే, బ్యాడ్ లక్. ఇక.
మన మన యొక్క ఇన్ఛార్జి జోస్వారెడ్డి అన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఇంకోటి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి గారు, టీపీసీసీ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారు వేదిక అలంకరించాలి. నేను రామరెడ్డి గారిని కూడా వేదిక.